నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట. నా ఫోన్ నెంబర్ 8639684488. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక నాలుగైదు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అయితే అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఈ బండి కేవలం 12,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. వీడియో చేసిన ఒక అర్ధ గంట లోపే, 1 అవర్ కూడా కాదండి, ఒక హాఫ్ అన్ అవర్ లోపే నాకు తెలిసిన సార్ వాళ్ళే, నెల్లూరు దగ్గర గూడూరు అండి సార్ వాళ్ళది. సార్ పేరు వచ్చేసి చంద్రశేఖర్ రెడ్డి గారు. సార్ అయితే వీడియో చూసి నాకు వెంటనే ఫోన్ చేసి ఈ బండిని తీసుకుంటా వెంకట్ అని చెప్పేసి అయితే ఒక 50,000 రూపాయలు అయితే ఇమీడియట్గా నాకు డబ్బులు పంపి ఈ బండి అయితే హోల్డ్ చేసుకున్నారు. మిగిలిన పేమెంట్ అయితే ఈ రోజు అయితే ఇచ్చేసి బండి డెలివరీ తీసుకొని సార్ వద్దామనుకున్నారు, కానీ తర్వాత రావడం అయితే కుదరలేదు. సార్ అయితే కంటైనర్కి ఇచ్చి పంపిమని చెప్పేసానంటే ఇప్పుడు ఈ బండి నేను కంటైనర్కి ఇచ్చి హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నానండి. నెల్లూరు వరకు అంటే వాళ్ళు చాలా అడిగారు, సో హైదరాబాద్ వరకు పంపిస్తున్నాను. హైదరాబాద్ నుంచి సార్ అయితే బై రోడ్ అయితే తీసుకెళ్తా అని చెప్పేసి అని అన్నారు. ఈ బండి చూడడం కోసం సార్ వాళ్ళ ఫ్రెండ్ కూడా ఢిల్లీలో వాళ్ళు ఎవరో ఉంటే సార్ వాళ్ళ ఫ్రెండ్ కూడా ఇక్కడికి వచ్చారు. చూసి కూడా వాళ్ళు సార్ కూడా పరేషాన్ అయ్యారు. బండి చూసే క్వాలిటీ చాలా అంటే చాలా బాగుందండి అని చెప్పేసి అన్నారు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే మీకు బండి చూపిస్తాను, చూడండి. మారుతి సుజుకి విటారా BREEZA 2017 అండి, ZDI plus variant, కేవలం 12,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. Bumper to bumper original vehicle, 2017 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. కేవలం 12,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయండి ఇప్పటి వరకు. కీస్ చూసుకున్నట్టయితే 2 కీస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. Manual books, RC, insurance, pollution sir వాళ్ళకి కంటైనర్తో ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఇంకా ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్, ఆర్సీ ఇవన్నీ కూడా. కీస్ చూసుకున్నట్టయితే 2 కీస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. ఆర్సీ కార్డు కూడా చూసుకోవచ్చు. ఇన్సూరెన్స్ పేపర్స్ కూడా చూసుకోవచ్చు అండి, చూడవచ్చు. ఇన్సూరెన్స్ ఎన్సీబీ కూడా ఇంకా 50% అయితే నడుస్తుంది. 2025 వరకు, జనవరి 2025 వరకు అయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది దీనికి. ఈ పేపర్లు అయితే నేను సార్ వాళ్ళకి పోస్ట్ అయితే చేస్తాను నేను పర్సనల్గా తీసుకొని. నావిగేషన్ చిప్ అడిగితే నావిగేషన్ చిప్ అయితే లేదని చెప్పారు అన్నారు. అంటే ఎవరైతే కస్టమర్ ఉన్నారో ఆ కస్టమరే తీసేసుకున్నాడట నావిగేషన్ చిప్. భయ్యా డోర్ కోలు అలా అన్లాక్ కర్. టైర్ చూడండి, అన్లాక్ కర్, అన్లాక్ కర్. ये చైల్డ్ లాక్ हो गए. हाँ, ये చైల్డ్ లాక్ कर दिया. Right, okay.
डिक्की खोलो भैया, चाबी बाहर लग लो, लॉक ओपन होता है। चाबी अनलॉक करो, चाबी निकालो, सीट कवर पे है। बाहर ले लो चाबी, अंदर नहीं डालना है। ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అయితే చూపిస్తున్నానండి. ఆల్రెడీ ఈ బండి ఫుల్ వీడియో మన ఛానల్ అయితే ఉంది. వీల్ రాడ్ జాకి పైన కూడా ఇంత మట్టుకు అయితే యూజ్ చేసినట్టయితే లేదు. కవర్ కూడా ఓపెన్ చేయలేదు. బంద్ కర్ భయ్యా. एक बार इधर दे, इधर दे, రీడింగ్ దిగుతాం. చాబీ दे. 12,967 కిలోమీటర్లు అండి, చూసుకోవచ్చు. इधर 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 आप फोन ऐसा क्रॉस पकड़ रहे, ऐसा पकड़ना, right, okay right sir. Vehicle అయితే మీకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే చూపించాను. 2017 model ZDI plus Maruti Suzuki Vitara BREEZA diesel బండి, manual gears, first owner vehicle అండి. కేవలం 12,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ పీస్ అండి. షోరూమ్ తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. నేను వీడియోలో కూడా చెప్పాను. రైట్, ఇంకా ఈ బండి నేనైతే ఢిల్లీలో సార్ వాళ్ళకైతే 7,10,000 రూపాయలకైతే ఇప్పించానండి. ఢిల్లీలో 7,40,000 30,000 చెప్పాను నేను, 7,10,000 రూపాయలకి ఇచ్చారు. విత్ ఎన్ఓసి తోటి నా కమిషన్ అయితే సపరేట్గా ఇచ్చారు. 7,10,000కి ఇప్పించాను ఈ బండి. ఇప్పుడైతే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరైనా తీసుకున్న వాళ్ళు మాత్రం గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే నేను అంత క్వాలిటీ బండ్లు అయితే సెర్చ్ చేసి మన ఛానల్ అయితే పెడతా ఉంటాను నేను. రైట్, ఓకే. ఈ వెహికల్ నచ్చితే మన ఛానల్ మన వీడియో చూసే వాళ్ళు అయితే లైక్ చేసి, నా ఛానల్ అయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you. Okay sir, ఈ వెహికల్ అయితే ఇప్పుడైతే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఇటువంటి వెహికల్స్ అయితే మన ఛానల్లో పెడతా ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. మీరు పెట్టిన ఏదైనా వీడియో ఉంటే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకనంటే ఈ వెహికల్ నాకు చాలామంది ఫోన్లు చేశారు, అప్పటికే ఈ వెహికల్ అయితే అమ్ముడుపోయింది. ఓకే సార్, thank you అండి.